ఎక్కడి నుంచి వచ్చారండి?
అది అల్లూరు జిల్లా పాడేరు అండి.
ఓకే, అంటే ఏజెన్సీ ఏరియా.
ఏజెన్సీ.
ఇప్పుడు రీసెంట్ గా pawan kalyan గారు మీ ఏజెన్సీ ఏరియాకి వచ్చారు కదా, ఇప్పుడు ఆ ఏరియాలో కొన్ని అభివృద్ధి చేశారన్నారు.
వచ్చారండి.
అసలు ఏం చేశారు, ఎంతవరకు ఏం జరిగిందో మాట చెప్పండి నాకు.
గతం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అండి రోడ్లు చాలా దారుణంగా ఉండేదండి.
ఉమ్.
మాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా మారుమూల ప్రాంతాల నుంచి గిరిజనులు డోలి మూతలు డోలి మూతలు తెలుసు కదండి, కావాళ్ళు ఇలాగ వేసుకొని మేము మోసుకెళ్ళేవాళ్ళండి.
ఉమ్. అవునండి, అవునండి.
అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదనమాట.
ఉమ్.
అలాంటిది మొన్న రీసెంట్గా అరకు అనంతగిరి మండలం అండి, బల్లగరు గ్రామంలో. అక్కడ యాక్చువల్గా ఎప్పుడు కూడా మా ఇన్నాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు కూడా ఆ ఊరు వెళ్ళలేదండి.
ఉమ్. ఉమ్.
అంత లోపల ఊరు అనమాట. అలాంటి ఊర్లు కూడా మన డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు ఆ ఊరు వచ్చి శాసనం చేశారండి. చేసేసి అక్కడ మంచి మారుమూల గ్రామాలకు రోడ్లు వేసేసారు సార్.
ఉమ్.
ఆయన ఒకటే చెప్పారు, ఇదే కాకుండా ఇంకా డోలి మూతల్లో నివారిస్తాను, డోలి మూతలు లేకుండా చేస్తాను, రహితంగా చేస్తాను, మీ ఊరికంటే దాప దపదప్పలుగా రోడ్లు సౌకర్యం పూర్తిగా చేస్తానని హామీ ఇచ్చారు సార్.
ఉమ్. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంతవరకు పూర్తయిందంటారండి? ఆయన మిమ్మల్ని కలిసి నాలుగు నెలలు అవుద్దా?
అయిందండి,
ఆ, ఈ నాలుగు నెలల్లో కనీసం ఒక యాభై శాతం వరకు అయిందా మీకు కొంత వెసులుబాటు కింద?
నలభై శాతం అయింది సార్.
ఒక నలభై శాతం వరకు అయింది.
అయింది. మరి బడ్జెట్ కొంచెం వీక్ ఉండడం వల్ల దపదపలుగా వేస్తామని చెప్పారు సార్.
ఓకే, అది ఏదైతే మాత్రం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా?
నిలబెట్టుకున్నారండి.
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను సార్, మీ ఏరియా నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరండి?
విశ్వేశ్వరరావు అండి, వైఎస్ఆర్సీపీ అండి.
వైఎస్ఆర్సీపీనా? కానీ ఎప్పుడైనా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా కానీ మీ ఏరియాలోకి వచ్చి ఏ రోజైనా మీ కష్టాలు ఏంటని అడిగారా? మీ సమస్య ఏంటని అడిగారా?
అసలు ఎలక్షన్కి ఒక్కరోజే అండి, ఆ వారం రోజులే వచ్చేసి ఓట్ల గురించి వచ్చేసి దండుకుంటారు తప్ప ఏనాడు అసలు మా ఊరు పక్క ఊరండి, పాడేరుకి పక్క ఊరే, గుత్తులపుట్టు సంతబయలు అనమాట మాది.
ఉమ్.
మా ఊరికే రాలేదు ఆయన. ఆయన వల్ల చాలా జనానికి తెలియదు కూడా అండి.
ఉమ్. అది
అలాంటి పరిస్థితులు ఉందండి.
మరి ఈరోజు అలాంటి నాయకుడు, పైగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నాయకుడు ఆల్మోస్ట్ ఏజెన్సీ ప్రాంతాల్లోకి రావడం అంటే భయం అండి. ఎందుకంటే నక్సలైట్ల భయం అనేది ఎలా ఉంటుందో మనకు తెలుసు.
అవును సార్, అవును అవునండి.
మరి అంత రిస్క్ చేసి వచ్చాడని అంటే మీ మీద ఏంటండి ఆయనకు అంత అభిమానం?
ఏమండి మరి అడవి బిడ్డలంటే ఆయనకి చాలా అభిమానం అనమాట. చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. ఇంత ముందు ఆ యాత్రకు వచ్చినప్పుడు కూడా అరకు మహిళలతో మాట్లాడారు, వాళ్ళు తాగునీటి కష్టాల గురించి తెలుసుకున్నారు అనమాట.
ఉమ్.
సలించిపోయారు, మరి ఇలాంటి నీళ్ళు తాగుతున్నారా అనేసి చాలా సలించిపోయారండి.
ఉమ్.
ఆ విషయం కూడా చెప్పారు, త్వరలో ఈ నీళ్ళ సమస్య కూడా తీరుస్తాననేసి చాలా మటుకు చేస్తున్నారు, ఇంకా చేస్తారండి.
నేను ఒకటే మాట్లాడుతున్నాను, pawan kalyan గారికి మీరు ఓటేసారో లేదనేది మాకైతే తెలియదు. ఈ రోజు అభివృద్ధిలోకి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయకులను జెండాలు కప్పుకుంటారు.
అవునండి, అవును.
కానీ pawan kalyan గారికి నిజాయితీగా మీరు ఓటేస్తే ఖచ్చితంగా మా నాయకుడు నాకు నిజం చేశాడని ఎప్పుడైనా అనిపించిందా? అంటే మీకు ఓటు వేస్ట్ అవ్వలేదని అనిపించింది ఎప్పుడైనా?
ఆ ఓటు ఇప్పుడు ఇంతకుముందు మేము వేసిన ఓడిపోయారు సరే, ఓడిపోయినా సరే కానీ ఆయన నిజాయితీ గల మనిషి ఎప్పటికైనా గెలుస్తారు.
ఉమ్.
ఆయన ఎన్నిసార్లు పోటీ చేసినా ఓడిపోయినా సరే మేము వేద్దామని డిసైడ్ అయిపోయి వేస్తున్నామండి.
ఉమ్.
మాకు సంతృప్తి ఉండేది అనమాట.
అది
ఓటు వేస్ట్ అయిపోయినా సరే కానీ మా pawan kalyan నిజాయితీ పరుడు.
అది
ఆయన సినిమాలో ఒకేసి రాజకీయాలు వచ్చారు. కావాలంటే లక్ష ఇప్పుడు బోలు వేల కోట్లు ఆస్తి సంపాదించగలరు, మంచి పాములో ఉన్నారు, మంచి సినీ ఫీల్డ్ లోనే హైయెస్ట్ రేంజ్ లో ఉన్నప్పుడే మన రాజకీయాలు వచ్చారు సార్.
ఉమ్.
అంత డబ్బు బొగ్గుకొని వచ్చారు. పేదల సహాయం చూసాం చాలా సందర్భాల్లో, వరదలు ఇలాంటివి వచ్చినా సరే కానీ కోటి రూపాయలు ఇలాగా ఆర్థిక సహాయం చేశారు. ఎవరున్నారండి చెప్పండి రాజకీయ నాయకులు? ముఖ్యమంత్రి అటు జగన్మోహన్ రెడ్డి ఇలా సాయం చేయడానికి వెనకం చేస్తారండి.
గతంలో ఎవరైనా కనీసం మీ ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చి చూసారా? కనీసం మీతో మాట్లాడారా ఎప్పుడైనా? ఏ నాయకుడైనా కనీసం ఎమ్మెల్యే కానీ పునః ముఖ్యమంత్రి, మంత్రి గారు ఎవరో ఒకరు మీ కొండ ప్రాంతాల్లోకి వచ్చి
రాజశేఖర రెడ్డి హయాంలోనే రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కానీ ఆయన కూడా మెయిన్ సిటీలోనే వచ్చారు, పాడేరు సిటీలోనే వచ్చారు.
ఉమ్ అడవిలోకి నడుచుకుంటూ రాలేదా?
ఇలాంటి మారుమూరు ప్రాంతాలు కానీ అలాంటి సందర్భాలు ఎక్కడ లేదండి. ఈయనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ జేజేలు కొడుతున్నారు సార్.
ఉమ్
ఇప్పుడు మా ఏజెన్సీ మొత్తం వైసీపీ ప్రభుత్వం ఉందండి. రెండు చోట్ల రెండు నియోజకవర్గాలు కూడా వైసీపీ గెలిచింది.
ఉమ్
కానీ ఇప్పుడు పరిస్థితులు వేరనమాట. అబ్బా ఇలాంటి నాయకుడు కావాలి, ప- pawan kalyan అంటే ఎక్కడ పడితే అక్కడ వస్తున్నారు, అన్ని హామీలు ఇస్తున్నారు, చేస్తున్నారు, మా కష్టాలు తెలుసుకుంటున్నారు. ఇలాంటి నెక్స్ట్ మాత్రం ఇంకా ఖచ్చితంగా pawan kalyan ఎలాగైనా మన ఏజెన్సీలోనే గెలిపించాలనేసి ఆ ఖచ్చితంగా వస్తుంది.
ఏజెన్సీ ఏరియాలో ఇంకా ఖచ్చితంగా pawan kalyan అడ్డా అవుతుంటారా?
నెక్స్ట్ మాత్రం pawan kalyan గారు ఖచ్చితంగా ఏజెన్సీలో కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయండి.
ఉమ్ ఉమ్ ఒకటే మాట, pawan kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఉమ్.
ఆయన పనితనం చూసిన తర్వాత ఈ పది నెలల్లో.
సార్ pawan kalyan మీద ఇప్పటికి అప్పటికి మాకు ఒకటే అభిప్రాయం సార్, ఆయన నిజాయితీ పరుడు అండి.
ఉమ్
నిజాయితీ పరుడు మన పదవిలో ఉంటే ఏం చేస్తారన్నది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. వచ్చిన ఈ, ఆ, ఎనిమిది నెలలకే సార్ చాలా సూపర్గా పరిపాలిస్తున్నారు. ఆయన మీద నమ్మకం ఉందండి జనాలకి.
రైట్
ఇంకా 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 మంచి మంచి పదవులు వస్తే ఇంకా బాగా చేస్తారనేసి నమ్మకం ఉంది. ఆయన నిజాయితీ పరుడు, సొంత డబ్బులే ప్రజలకు పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు రాజకీయాలు ఉన్నారంటే ఆయనకి డబ్బు అవసరం లేదండి. ఆ డబ్బులు ఇంకా మొత్తం ప్రజలకే పెడతారనమాట. ఇంతకుముందు నాయకులు ఏంటంటే వాళ్ళు వాళ్ళు జేబులో వేసుకునేవారు. ఇప్పుడు ఈయన అనాలి కాదు కదా, ఈయన సొంత జేబులో పెట్టేవాళ్ళు కాబట్టి ఇప్పుడు రాజకీయాల డబ్బులు అయితే పూర్తిగా ప్రజలకే పెడతారు అనమాట. ఆ నమ్మకం ఉందండి మాకు.
రైట్.